వాళ్ళ మీద ఇంకా డిసైడ్ కాగాకు నువ్వు. అడుగుము నీకు ఇవ్వబడునన్నాడు, ఎతుకుము నీకు దొరుకునన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్య నీకు ఇస్తాడు, ఇచ్చేవాడై ఉన్నాడు, నీకు ఇచ్చేవాడై ఉన్నాడు. వాళ్ళ మీద డిసైడ్ కాగాక ఇంకా చూడండి, యోసేపుని అన్నలే చూడండి కట్టేసి గుంటలోకి వేశారు, అన్నలే నెట్టేశారు, అన్నలే తోసేశారు యోసేపుని. చూడండి, అమ్మేశారు. చివరికి ఏమైందంటే యోసేపు ఆ దేశం మీద రాజు అయినప్పుడు ఏమైంది? రాజు అయినప్పుడు అన్నలే యోసేపు దగ్గరికి వెళ్ళాడు. తెలుసా అండి, ఒకప్పుడు యోసేపు ఏం లేని స్థితిలో ఉన్నప్పుడు కొట్టారు, తరిమారు, అమ్మేశారు. కానీ యోసేపు దేవుడి మీద ఉన్నాడు. దేవుడి మీద ఆనుకుంటే ఒక దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. అన్నలో కూడా తండ్రి కూడా యోసేపు దగ్గరికి నడిచారండి. అంటే ఈరోజు నేను అంటుంది ఏంటంటే, దేవుడి మీద డిసైడ్ అవ్వండి. తల్లిదండ్రుల ఆస్తి స్థిరం కాదు, అన్నదమ్ముళ్ళకు డబ్బు స్థిరము కాదు. దేవుడు డిసైడ్ అవ్వు. దేవుడు నీకంటే ఇంకా యోసేపులాగా నిన్ను ఆశీర్వదించేవాడై ఉన్నాడు, యోసేపులాగా నిన్ను దీవించేవాడై ఉన్నాడు, యోసేపులాగా నిన్ను ప్రేమించేవాడై ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నాకు అన్న నాకు తోడు లేడని బాధపడగాకు, నాకు తమ్ముళ్ళు నాకు తోడు లేడని బాధపడబాకు, అక్కలు నాకు తోడు లేదా, నా చెల్లెళ్ళు బాగా తోడు లేదా, నా తమ్ముడు తోడు లేడని నువ్వు బాధపడబాకు, చిందించబాకు. యేసయ్య అంటున్నాడు, నేను నీకు తోడై ఉంటాను. ఎస్, యేసయ్య తోడై ఉంటాడండి. దేవుడి మీద డిసైడ్ కండి, మనుషుల మీద కాదండి. దేవుడి మీద ఇంకప్పుడు పెట్టి నేను అనుకున్నా, ఇంకెంత మట్టికి కూడా ఫోన్ కూడా చేయట్లా. చేస్తే వాళ్ళు చేస్తున్నారు ప్రార్థన చేయమని, కానీ నేను ఫోన్ కూడా చేయట్లా. ఎందుకో తెలుసండి? పడాల్సింది దేవుడి పాదాల మీద, అడగాల్సింది దేవుడి దగ్గర, వాళ్ళు కాదండి. క్రీస్తునందున్న దేవుడి బిడ్డలారా, డిసైడ్ కూర్చున్న ప్రార్థనలో, ఇంకా ప్రార్థనలో కూర్చుంటున్నాం. సెల్లు కూడా దూరం పక్కన పెట్టాం, ప్రార్థనలో కూర్చుంటున్నాం. క్రీస్తునందున్న దేవుడి బిడ్డలారా, ఈ లోకంలో నీ జీవితంలో కూడా నువ్వు కూడా సహోదరి సహోదరుడా, నిన్నెవరైనా కానీ దూషించినా, ఎవరైనా నిందించినా, ఎవరైనా హింసించినా నువ్వు దిగులు పడబాకు, భయపడబాకు. నీ అన్న దూషించాడు నువ్వు చిందించబడబాకు, నీ తమ్ముడు దూషించాడు నువ్వు బాధపడబాకు. యేసయ్య నీకు తోడై ఉంటాడు.